అయ్యా అమ్మా, ఏంటిది? నాకెందుకు ఇన్ని కష్టాలు? చలి తగ్గితే బాగుండు. అయ్యా నా వల్ల కావట్లేదు, త్వరగా తగ్గించు దేవుడా, త్వరగా తగ్గించు, త్వరగా తగ్గించు. అయ్యో దీనికి జ్వరం వచ్చినట్టుందే, అందుకే తట్టుకోలేక అరుస్తున్నట్టుంది. ఇప్పుడు ఏం చేయాలి? హా, ఈ ఇంజెక్షన్ని దానికి ఇచ్చేద్దాం, అప్పుడు దాని జ్వరం తగ్గిపోయిద్ది. ఏ లేవే, ఇంజెక్షన్ ఇస్తా. ఇంజెక్షనా? ఇంజెక్షనే. ఎందుకు? నీకు జ్వరం వచ్చినందుకు. నాకు జ్వరం వచ్చిందని ఏ సిద్ధాంతైనా కళ్ళకొచ్చి చెప్పాడా? ఈ మాత్రం దానికి కళ్ళకొచ్చి చెప్పడం ఎందుకు? కళ్ళ ముందే నువ్వు వణుకుతుంటేను. నేను వణికింది జ్వరం దెబ్బకి కాదు, మరి చలి దెబ్బకి. చలి దెబ్బకా? ఏదో ఎంబీబీఎస్ డాక్టర్ లాగా ఇంజెక్షన్ చేతిలో పట్టుకొని నించుంది చూడు. వెళ్ళు, వెళ్ళి స్నానానికి నీళ్ళు పెట్టుపో. అలాగే. వామ్మో, కొంచెం లేట్ అయ్యి ఉంటే సూది సుర్రుమని నా బాడీలోకి ఎక్కిచ్చేసేదే. దేవుడా, చలితో పాటు కొంచెం మా అమ్మ తిక్క కూడా తగ్గించు దేవుడా. వామ్మో చలి. మమ్మీ, స్నానానికి నీళ్లు పెట్టమన్నా పెట్టావా? ఆ పెట్టాను, వెళ్ళి తొందరగా స్నానం చేసిరా, టిఫిన్ పెడతా. సరే. మమ్మీ, ఏంటి అలా అరిచావు? ఆ నీళ్ళతో స్నానం ఎలా చేయాలి? ఏ బాత్రూంలో మగ్గులేదా? కాదు, నీ బుర్రలో బుద్ధి లేదు. ఇదంతా వినే టైం నాకు లేదు. మ్యాటర్ ఏంటో చెప్పు. ఏంటి చెప్పేది? ఆ ట్యాప్లో నీళ్ళు చూసావా ఎంత చల్లగా ఉన్నాయో? అవి ట్యాప్లో నుంచి వచ్చినట్లేవు, డైరెక్ట్ మంచు పర్వతాల నుంచి వచ్చినట్టున్నాయి. ఆ మాత్రం దానికి అంతలా అరవాలా ఏంటి? ఆ మాత్రం దానికా? ఈ చన్నీళ్ళతో స్నానం చేస్తే నాకు కన్నీళ్ళు రావడం గ్యారెంటీ. అబ్బా, హీటర్ పెట్టడం మర్చిపోయా. ఈ ఒక్క పూటకి చన్నీళ్ళతో స్నానం చేయి, ఏం కాదు. అబ్బా, వచ్చిందండి పెద్ద ఎంబీబీఎస్ డాక్టరు, ఏం కాదంట చెప్తుంది. అది కాదే, అది కాదు, ఇది కాదు. ఒక్క పూట నేను స్నానం చేయకపోతే నేనేం చావను గానీ వెళ్ళి టిఫిన్ పెట్టుకురా, బ్రష్ చేసుకొని వస్తా. సరే వెళ్ళు. అమ్మా త్వరగా రా, టిఫిన్ పెట్టు. ఆ వస్తున్నా, త్వరగా రా అమ్మా. గద్దలకొండ గణేష్ గజగజ వణకడం అంటే ఇదేనేమో. ఇదిగో తిను.
ఈ ఇడ్లీలేంటి ఇంత చల్లగున్నాయి? కొంపతీసి నిన్న రాత్రి పెట్టావా? నువ్వు నీ కకృతి, నీ బొంద. అవి ఇప్పుడే చేసా. మరి ఇవేంటి డీ ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ బాటిల్ లాగా ఇంత చల్లగా ఉన్నాయి? అది నా తప్పు కాదు, మరి చలికాలం తప్పు. సరే అర్థమైంది, కొంచెం ఇవి వెయిట్ చేసి ఇవ్వా? కుదరదు, అన్నిసార్లు వెయిట్ చేసి ఇవ్వడానికి గ్యాస్ ఏమి నీకు గాలిలా ఫ్రీగా దొరకడం లేదు. మరీ ఇంత చల్లగా ఉంటే ఎలా తినాలి? అది నీ ఇష్టం, తొందరగా తింటే కాఫీ ఇస్తా, తినకపోతే హ్యాండ్ ఇస్తా. అమ్మో వద్దు, ఈ చలికి వేడివేడిగా కాఫీ లేకపోతే ప్రాణం పోయే ప్రమాదం ఉంది. ఇవి నేను ఎలాగో అలాగా తింటా, నువ్వు వెళ్ళి ఆ కాఫీ సంగతి చూడు. అలాగే ఫాస్ట్గా తిను. ఇప్పుడు ఈ ఇడ్లీలని ఎలా తినాలబ్బా? ఐడియా, టెస్ట్ చేద్దాం. అమ్మయ్య వేడెక్కింది. అద్దరిపోయింది నా ఐడియా. చలికాలంలో ఇలా వేడిగా తింటేనే. ఐరన్ బాక్స్ని ఇస్త్రీకే కాదు ఇలా కూడా వాడుకోవచ్చు. ఆహా ఏమి రుచి, తినరామయమరిచి. ఏంటి అది? మరీ ఓవర్ యాక్షన్ కాకపోతే నువ్వు అంతగానో వణుకుతున్నావు. ఆ మరి చలికి వణకకుండా వస్తావా వస్తావా రమణ చోటకి వస్తావా అని పాట పాడాలా? కాఫీ లైవ్ తీసుకో. అమ్మా ఆహా, కాఫీ వేడివేడిగా ఒక్కొక్క చుక్క గొంతులోకి దిగుతుంటే హలో, ఏంటి చిరంజీవి గారు కావాలా? అయితే రామ్ చరణ్ గారికి ఫోన్ చేసుకోండి, నాకెందుకు ఫోన్ చేశారు? ఫోన్ పెట్టే. అమ్మా, మనం ఇప్పుడు కాఫీ తాగొచ్చు. ఇదేంటి ఇంత చల్లగా అయిపోయింది? చలి దెబ్బ కనుకుంటా. కాఫీ తాగినట్టు కూడా లేదు. అమ్మా, ఈ చలికి ఐస్ క్రీమ్ ఏంటి? ఎలా తింటుందిరా బాబు ఈ ఐస్ క్రీమ్ని, అది కూడా ఇంత చల్లో. అమ్మా, నువ్వు అసలు మనిషివేనా? ఎందుకే ఆ అనుమానం? లేకపోతే ఒకవైపు నుంచి చలి చంపేస్తుంటే నువ్వు ఈ చలిలో ఐస్ క్రీమ్ ఎలా తింటున్నావమ్మా? నోటితో. అయినా చలికాలంలో మిరపకాయ బజ్జీలు ఎవరైనా తింటారు, కానీ ఐస్ క్రీమ్ తినే వాళ్ళకే ఒక రేంజ్ ఉంటుందని త్రివిక్రమ్ గారు చెప్పారు. అలా చెప్పినందుకు ఆయన సొమ్మేం పోదు, మన సొమ్మే పోతుంది హాస్పిటల్లో. ఏడ్చావులే గాని ఇంట్లో ఏంటే సడన్గా ఎక్కిళ్ళు స్టార్ట్ అయ్యాయి? ఎక్కిళ్ళు సడన్గానే స్టార్ట్ అవుతాయి. ఒక వన్ వీక్ ముందు లెటర్ రాసేం స్టార్ట్ అవ్వవు. ముందు నీళ్ళు తీసుకురాపో. ఇదిగో. ఏంటి అలా చూస్తున్నావు? తాగు. ఓ సాడిస్ట్ మమ్మీ, ఈ వాటర్ని ఎలా తాగమంటావు? పట్టుకోవడానికే భయంగా ఉంది. ఇంత కూల్గా ఉన్నాయేంటి? వెళ్ళి నార్మల్ వాటర్ తీసుకురా. ఇంట్లో వాటర్ అయిపోయాయి. వాటర్ can అబ్బాయి సాయంత్రం వస్తాడు. అప్పటిదాకా ఇలానే ఉంటాను కానీ ఈ కూలింగ్ వాటర్ మాత్రం నేను అస్సలు తాగను. సాయంత్రం దాకా ఇలానే ఉంటే చస్తావు. ఇప్పుడు ఈ కూలింగ్ నీళ్ళు తాగినా నేను చస్తా. ఈ చలి భరించడం నా వల్ల కాదు. నేను వెళ్ళి దుప్పటి కప్పుకొని పడుకుంటా. మధ్యాహ్నం వచ్చి లేపనా? వద్దు. మరి ఈ చలికాలం అయిపోయాక లేపు. పులి దెబ్బకైనా తట్టుకుంటాను కానీ ఈ చలి దెబ్బకి నేను అస్సలు తట్టుకోలేను. అబ్బో.
హాయ్ ఫ్రెండ్స్, అవును మీరు చలికాలంలో నాలాగుంటారా లేదా మా మమ్మీలాగుంటారా? కామెంట్ చేసేయండి. హా, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టింగ్ అని ఒకటి కొట్టండి. బాయ్ బాయ్, నేను మీ rating rithvika. బాయ్.